Hi friends, welcome to our channel. పొలం కోసేదానికి మిషన్ కూడా వచ్చింది, పొలం కోస్తుంది. ఇంతకుముందు అంటే మనం 8, 9 తరగతి చిన్న ఉన్నప్పుడు 2009, 8 ఆ వయసులో మనం ఉన్నప్పుడు అయితే పొలం కోయాలంటే ఒక 2 రోజుల ముందే కైకిలోని అందరిని పిలుచుకొని దానికి అవసరపడే రంప కొడన్లు గిన అన్నీ రెడీ చేసుకొని, ఆ తరాలు గిన అన్నీ రెడీ చేసుకొని ఎంతమంది అయితే వస్తారో అందరికీ సర్దిగిన తీసుకొని వెళ్ళి మంచిగా చేనులో అంగి పొలం కోసేటోళ్ళు అందరం. కానీ ఇప్పుడు మిషన్లు వచ్చేసినాయి. ఆ పొలం కోసినాక పొలం అంతా కోసుడు అయిపోయినాక ఒక రోజు గ్యాప్ ఇస్తుండే మేము. ఎందుకంటే పొలం ఒక రోజు గ్యాప్ ఇవ్వడం వల్ల మంచిగా ఆరి మంచి గాలి తగులుతుందని గ్యాప్ ఇస్తుంటే ఇట్లా రంప కొడన్లు పట్టుకొని కోసుకుంటుంటే. ఇట్లా ఎందుకు వస్తుంది మా మేడం అంటే అక్కడ మిషన్ వస్తుంది కదా, కంబ గిన ఉన్నాయి, లిఫ్ట్లు ఉంటాయి కదా మన బోరి పైపులు గిన, అవి తగిలినప్పుడు మిషన్లోకి పోయి పోతాయి కాబట్టి ఇట్లా కోసుకుంటాం అన్నట్టు ఉడ్ల పొన్న. ఇక అప్పుడు కోసేటప్పుడు పొలం కోసేటప్పుడు అయితే ఒక రోజు కోసినాక మళ్ళీ ఒక రోజు గ్యాప్ ఇచ్చి కుప్ప కొడితే ఆ కిక్కే వేరే ఉండే. కుప్ప కొట్టుండే దానికి కూడా ఒక నలుగురిని మగవాళ్ళని పెద్దోళ్ళని పిలుచుకొని మంచిగా ఎడ్ల బండిది పయ్య, అది గుర్తే ఉంటుంది మీకు కూడా. ఆ పయ్య తెచ్చుకొని కళ్ళం చేసుకునేటోళ్ళం ఫస్ట్. మడ్ల ఒక దగ్గర కుప్ప ఎడగొడతాం, ఆడ మంచి కళ్ళం చేసుకొని, కళ్ళం అంటే ఆ కోసిన అవి ఉన్నాయి కదా మనకి అవి, ఆ గిర్రెలు కూడా మొత్తం కింది దాకా కోసుకొని దాంట్లో కళ్ళం చేసుకొని ఉనక బినక చల్లుకొని మంచిగా దాంట్లో మధ్యలో పయ్య పెట్టేసి ఇక కుప్ప కొడుతుంటిమి. కుప్ప కొట్టి పెద్ద కుప్ప కొట్టుకుంటా గడ్డేస్తే ఇప్పుడు ఈ ట్రాక్టర్ మీద ఉన్న పిల్లలు లెక్క ఉండుంటిమి మేము అప్పుడు. ఆ కుప్ప వాళ్ళు వేసిన కొద్దీ ఆ గడ్లే అరే ఆ గడ్లే నిలబడే కుప్ప అటు ఇటు పోకుండా చూడరా అంటే వాళ్ళు వేస్తూ ఉంటుండే నాన్నగిన అందరూ, మనం కుప్ప సెడి చేసుకుంటా అలా దుంకుకుంటూ ఉంటుంటే వాళ్ళు ఎంత సిటీ చిట పెడుతుందిరా వాళ్ళకేం లేవురా అట్లా దుంకకురా కుప్ప అనమ సెడి అన్నా కానీ వినకపోతుంటిమి కదా. ఇట్లాంటి గుర్తులు ఎవరికైనా ఉంటే కామెంట్ చేయర్రి. అట్లా కుప్ప కోసుడు అంతా అయిపోయినాక ఒక ఇద్దరు పెద్ద మనుషులు తిరుగోలే కుప్ప తిరుగోలే గడ్డి పట్టుకొని తిరిగి పులిగోరి అని కొడుతుండే. పిల్లలు కూడా చూడరు ఎంత ఎంజాయ్ చేస్తారు, ట్రాక్టర్ మీద పోగా వీడియో తీస్తే వీడియో తీస్తుండే అనుకుంటా వాళ్ళు సిగ్గుపడుతారు అన్నట్టు. ఇది మా ఊరు గంగమ్మ చెరువు, మా చెరువు కింది పొలాలు అన్నట్టు ఇవన్నీ మొత్తం. ఇక అప్పుడు కుప్ప కొట్టుడు అంతా అయిపోయినాక అడ్ల అయిపోయినాక మళ్ళీ 2 రోజులకు ఎడ్లను తీసుకొచ్చి మొత్తం కళ్ళంలా గడ్డి చల్లేసి గడ్డి దొక్కిస్తుంటే గడ్డి దొక్కించి అదొక మంచి కుప్ప లెక్క పెట్టుకొని దానికి అక్కడి నుంచి గడ్డి అనేది ఇంటికి మోపులు మోపులు డేలు ఒక మోప డేలు 2 మోపుల ఇక బలరు ఎడ్లు ఉన్నోళ్ళ తీరు తీసుకెళ్తుంటిమి. కుప్ప పొలం కోసుడు అయిపోయింది, ఎఫ్సైలకు తీసుకొచ్చేసినాం. ఇది అదే మాదే, ఈ రాశి మాదే. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినట్టయితే లైక్ చేయండి. Thank you so much.